జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ
శ్రీబాలాజీవాస్తూఛానల్ ప్రేక్షకులకు స్వాగతం అండి. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమంటే, గుడికి దేవాలయానికి మన ఉపగృహం ఎంత దూరంలో ఉండాలి అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్పుకుందామండి. దేవాలయానికి ఎంత దూరం ఉండాలి మన ఉపగృహం, మనం నిర్మించుకునే ఇంటికి దేవాలయానికి ఎంత దూరం ఉండాలి? ఎందుకంటే దేవాలయం ఒక నీడ, ఆ వచ్చే నీడ మన గృహం పైన పడకూడదు. ఆ విధంగా మనము గృహాన్ని నిర్మించుకోవాలి. ఎంత దూరంలో నిర్మించుకుంటే దేవాలయం మన గృహం సంబంధం లేకోకుండా వాస్తు పరంగా వాస్తు అనుగుణంగా ఉంటుంది. ఎంత దూరంలో దేవాలయానికి మన గృహం నిర్మించుకోవాలి చెప్తాను. దేవాలయం, ఈ యొక్క దేవాలయం అండి. దేవాలయం ఎంత దూరం ఉండాలి మన గృహానం? ఒక దేవాలయానికి ఇక్కడ ఒక ఏరియా, ఇక్కడ ఒక ఏరియా, ఇదంతా మనకు ఫ్లాట్స్ కానీ ఇండ్లు కానీ ఈ విధంగా ఉంటాయన్నమాట. ఎంత విస్తీర్ణంలో, ఎంత దూరంలో మనం గృహం నిర్మించుకోవాలి, ఎంత డిస్టెన్స్ ఉండాలి తెలుసుకుందాం. చాలా వరకు దేవాలయాలు తూర్పు దిశగానే ఉంటాయి. అప్పుడు మనము ఎక్కడ ఎంత దూరంలో మనం దేవాలయానికి మన గృహం అనేది నిర్మించుకుంటే ఆ దోషం మనకు ఉండదు. ఎందుకంటే దేవాలయం చాలా పవిత్రమైనది. అందులో వచ్చే నీడ, ఆ కిరణాలు అటువంటి శక్తివంతమైనవి అనమాట. ఆ దేవాలయం నీడ అనే మన గృహం పైన పడినప్పుడు అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. దేవాలయానికి ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇది మనం ఉత్తరం అనుకుందాం, ఇది దక్షిణ భాగం అనుకుందాం, ఇది పడమర అనుకుందాం. నలువైపులా నాలుగు వైపులా కూడా 27 గజాలు, 27 గజాలు దూరంలో మన గృహం అనేది నిర్మించుకోవాలి. 27 గజాలు, 27 గజాలు డివైడెడ్ బై 3 భాగాలు చేస్తే 81 ఫీట్ వస్తుంది.
ఫీట్స్ అన్నమాట. మనకు 27 గజాల దూరంలో మన గృహం అనేది ఉండాలి. అప్పుడు ఆ గుడి యొక్క ఏమున్నా ఆ శక్తివంతం మనపై ప్రభావం లేకోకుండా ఉంటుంది. ఒక దేవస్థానం, ఒక ఆంజనేయ టెంపుల్ అనుకుందాం దేవస్థానం, ఒక వినాయకుడి గుడి అనుకుందాం, లేదంటే ఒక శివాలయం అనుకుందాం. ఇలా అనేక రకంగా ఒక్కొక్క ఆలయం ఒక్కొక్క విధంగా ఒక్కొక్క గోపురం హైట్గా ఉంటాయి. ఆ వచ్చి ఆ నీడ మన కట్టుకున్న మన ఇంటి పైన ఆ నీడ, గుడి నీడ ఎక్కువ పడుతుంది అనమాట. ఆ పడినప్పుడు ఆ ప్రభావం ఎలా ఉంటుందంటే, మనం మానవులం కదా, ఆ శక్తిని మనం భరించలేమన్నమాట, ఆ పవర్స్. కాబట్టి ఆ గుడి నీడ అనేది మనపై ప్రభావం చాలా పవర్ఫుల్గా చూపిస్తూ ఉంటుంది. అమావాస్య రోజు అవ్వచ్చు, లేదా పున్నమి రోజు అవ్వచ్చు, ఆ యొక్క కిరణాలు పవర్గా ఉంటాయి. రోజు పడేదానికంటే అమావాస్య పౌర్ణమి అధికంగా పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ శక్తి అనేది అలా ఉంటుందన్నమాట. అందుకే మనం 27 గజాల దూరంలో కట్టుకునే విధంగా ఉండాలి మన ఉపగృహం అనేది. అప్పుడు మనకు ఆ కిరణాలు అనేటివి ఏమైతే ఉంటాయో మన ఇంటి పైన పడుకోకుండా ఆ వచ్చిన ఆ దేవాలయం నీడ మనల్ని చేరుకోకుండా ఉంటుంది. మనం నడుస్తూ ఉన్నప్పుడు మన వెనక నీడ ఉంటుంది, మనం ప్రతిబింబమే, కానీ మన ఆత్మ బంధువు మన నీడ. మన నీడకు మనమే ఒక్కొక్కసారి భయపడుతుంటాం. ఎందుకంటే మన నీడ చూసుకున్నప్పుడు మన నీడ అనేది అంత పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అది తెలిసే లోపే మన నీడని చూసి మనం దడుగ్గన జడుచుకుంటాం అనమాట. అలాంటి దేవుడి కిరణాలు పడే ఆ దేవాలయం మన ఉపగృహాల మీద పడినప్పుడు అమావాస్య పున్నమి రోజున ఎక్కువ కాంతి పవర్ఫుల్ జనరేట్ అయి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు గృహం నిర్మించుకునే ముందు ఒక దేవాలయం ఎంత దూరంలో ఉండాలి, ఎక్కడ మనం ఎంత సైజు, మీరు ఎంతైనా సైజు కట్టుకోండి, మీరు చిన్న ఇల్లన్నా కట్టుకోండి లేదా పెద్ద ఇల్లన్నా కట్టుకోండి, 50-50 ఇల్లన్నా కట్టుకోండి, లేదంటే 15-20 అన్నా కట్టుకోండి, చిన్నదన్నా కట్టుకోండి. కానీ ఆ గుడి యొక్క నీడ ఫ్రంట్ అయితే మాత్రము 200 అడుగుల్లో ఉండాలి. ఫ్రంట్లో వచ్చేసి 200 అడుగులు.
దేవుడి గుడికి ఆపోజిట్లో ఉన్నట్లయితే 200 అడుగులు ఉండాలి. దేవుడి బ్యాక్ సైడ్ అయితే కనిష్టానికి 150 అడుగులు, 150 అడుగుల్లో ఉండాలి. వెనక భాగం సైడ్లో వచ్చేసి 27 గజాలు అంటే 81 ఫీట్స్, 81 ఫీట్స్ వస్తుందన్నమాట, 81 ఫీట్స్. కాబట్టి ఈ విధంగా మీరు గుడి ఆవరణలో కట్టుకునే ముందు గుడి అంత పవర్ఫుల్ అయింది కాబట్టి ఇంత క్లియర్గా నేను మీకు చెప్పాల్సి వచ్చింది. వాస్తు ప్రకారంగా గుడిలో మీరు ఏదైనా ఒక టెంకాయ పూలారమో లేదంటే అభిషేకమో ఏదైనా ఒకటి చేసేటప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత మనం ఎంతైతే పవిత్రంగా వెళ్ళి దేవుడి గుడిలో మనం నమస్కారం చేసుకొని ఆ దేవుడి గుడిలో ఉన్నంత వరకు మనమే మర్చిపోయి ప్రశాంతంగా ఉంటాం. అటువంటి ఆ గుడిలో ఉన్న ఒక పవర్ చికెన్ మటన్ కూడా మనం గృహంలో తింటూ ఉంటారు. Non veg item, non veg తింటూ ఉంటారు. కాబట్టి మనము ఏ విధంగా మనము గుడి ఆవరణలో ఉన్నప్పుడు ఎలాంటివి పాటించాలి, ఏ విధంగా ఉంటే మనకు ఇబ్బందులు కలగకుండా ఉంటాయి, ఏ సిచ్యువేషన్లోనైనా సరే మనము దేవుడికి వెదురెళ్ళే విధంగా ఉండకూడదు, అంటే ఆపోజిట్లో ఉండకూడదు. దేవుడి యొక్క నీడ, గర్భం నీడ మనకు పడితే మనం తట్టుకోలేము. మనం మానవులు మాత్రమే. చెప్పాను కదండి, మనం మానవులు ఎంత ఎలా ఎలా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు. వీడియోల్లో ప్రతి వీడియోల్లో కూడా చాలా మంది చాలా వరకు చెప్తూ ఉంటారు. గుడి ఆవరణలో మీరు గృహం నిర్మించుకోవాలంటే ఈ యొక్క 81 ఫీట్స్ ఉత్తరం కానీ దక్షిణం కానీ, బ్యాక్ సైడ్ గుడి బ్యాక్ సైడ్ అయితే 150 ఫీట్స్, గుడి ఆపోజిట్లో అయితే 200 ఫీట్స్, ఈ ఇంత దూరం డిస్టెన్స్ అనేది మెయింటెనెన్స్ చేస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. మీరు అక్కడ నాన్ వెజ్ ఏది తిన్నా ఇంట్లోనా ఏది మీకు ఇబ్బంది కలగదు. ఎందుకంటే గుడిలో వారు అభిషేకం చేసే సమయంలో సూర్యకిరణాలు పడినప్పుడు ఆ పడిన ఆ నీడ, గుడి యొక్క నీడ, గోపురం నీడ యొక్క బ్యాక్ సైడ్ పడితే ఆ టైంలో మీరు ఏం చేస్తుంటారో, ఇంట్లోన ఏ విధంగా ఉంటారో, మీరు పూజలు చేస్తుంటారో చేసిండ్రో, చాలా ఇల్లు అంటేనే మామూలుగానే ఉంటాం అనమాట. ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేయలేం కాబట్టి మనం మాత్రము ఈ విధంగా గుడి ఆవరణలో కంపల్సరిగా పాటించాల్సిందే. ఈ గుడి యొక్క దగ్గరగా అంటే ఈ యొక్క కాంపౌండ్ వాల్లో మనము ఎవరు ఉండాలి? కాంపౌండ్ గుడిలో కాంపౌండ్ ఉన్నప్పుడు కేవలము ఇక్కడ ఉండాల్సింది మాత్రము ఒక సిద్ధాంతి గారు మాత్రమే.
గుడి కూడా కాంపౌండ్ అనుకుందాం. కాంపౌండ్ ఇక్కడ ఇచ్చే ఉంటారు, సిద్ధాంతి గారు ఉంటారు. ఇక్కడ ఒక రూమ్ ఉంటుంది అనుకుందాము. ఇక్కడ ఇంకో రూమ్ ఉంటుంది. ఇక్కడ మాత్రము ఉండాల్సింది ఒక సిద్ధాంతి గారు మాత్రమే. ఆయన పవిత్రంగా డైలీ పూజ చేయడం, ఆ గుడిలో అభిషేకం చేయడం, ఆయన దినచర్య వృత్తిగా ఆయన ఉంటాడు. కాబట్టి వారు ఇక్కడ ఉండటం మాత్రమే వారికి సౌఖ్యం. మిగతా ఎవరికి అర్హత లేదండి. గుడి ఆవరణలో గుడి యొక్క నీడ తాకే విధంగా మనం ఉపగృహాలని నిర్మించుకోకూడదు. ఎందుకంటే కష్టాలు పడేది మీరే. విలువైన సైటే అనుకోండి, తప్పులేదు. దాంట్లో ఏది పెడితే బాగుంటుందో దాని వరకే పెట్టండి. షాప్ పెట్టుకోండి, గుడి దగ్గరలో షాప్ పెట్టుకోండి. గృహం నిర్మిస్తే మాత్రము అక్కడ పవిత్రత ఉండదు. గృహంలో మనము భుజించే ఆహారమైనా, మ్యారేజ్ అయిన వారైనా, వారు లేడీస్ అయినా, లేడీస్ ప్రాబ్లమ్స్ అయినా ఇలాంటివి కంపల్సరీగా ఉంటాయి గృహంలో. నేను ఒకటికి రెండు సార్లు చెప్పేదాని విషయంలో ఇది నేను చాలా వరకు దీన్ని చూసి వారి కష్టాలు పడినవి, వాళ్ళు ఉండే విధానాల్ని వాళ్ళు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. 20 సంవత్సరాలు ఉన్న వారు కూడా అందులో ఎక్కడ ఏదీ లేదు, అంత కోల్పోయిన వారే ఉన్నారు. ఇప్పుడు దాకా ఏమీ లేదనమాట. అలాగే ఎలా ఉండేవారు అలాగే ఉన్నారు. మీరు ఎంత వాస్తువుకి కట్టుకున్నా కూడా గృహ ఆవరణ మన దేవాలయంకి దగ్గరగా ఉండకూడదు. ఈ యొక్క నేను చెప్పేది ఒక మామూలుగా ఒక సాధారణమైన వ్యక్తిగా అనుకోండి. మీరు కావాలంటే మీరు కూడా గ్రంథాల్లో చూసుకోండి. గుడి దగ్గరలో మీరు నిర్మిస్తే నేను చెప్పింది కంపల్సరిగా జరుగుతుంది. ఈ యొక్క దేవాలయాల గురించి చెప్పుకున్నాం కదండి. అమ్మవారి దేవాలయాలు, అమ్మవారి దేవాలయాలు కూడా అలానే అంతే పవర్ఫుల్గా ఉంటాయి. ఈ యొక్క అమ్మవారి శక్తివంతమైన అమ్మవారు మనము ఇక్కడ అమ్మవారు శక్తివంతమైన అమ్మవారు ఉన్నప్పుడు వారి ప్రతిబింబము వారిని చూసినప్పుడు వారి యొక్క కాంతుల్ని మనం నైట్ పూట్లో అమ్మవారి గుళ్ళకు డోర్స్ ఉండవు, ఓపెన్ ఉంటాయి. వారికి డ్రిల్ గేట్ పెట్టేసి ఉంటారు అంతే. ఆ యొక్క అమ్మవారిని నైట్ 12 గంటలు 12 o'clock night లేదా 1 o'clock టైంలో అమ్మవారిని ప్రతిబింబంని మనం చూడలేము. చాలా పవర్ఫుల్గా ఉంటారు అనమాట వాళ్ళు ఆ టైంలో. కరెక్ట్గా 12, 12:30 లేదా 1 గంట నైట్, 1 గంట సమయంలో నైట్ ఆ టైంలో వారి పవర్ఫుల్గా ఉంటారు. వాళ్ళు మొత్తం జనరేటర్ అయి ఉంటారు అన్నమాట, మొత్తం బాడీ అంతా. ఆ టైంలో వాళ్ళు సంచరిస్తుంటారు ఊళ్ళోన. వారి గజ్జుల సౌండ్ కూడా మేము వింటుంటామని చెప్పేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ఈ విధంగా ఉంటారు. అమ్మవారి టెంపుల్స్ ఉన్నప్పుడు అమ్మవారి టెంపుల్స్లో ఎంత విశిష్టత ఉంటారో, ఎంత ఫుల్ పవర్గా ఉంటారో, పౌర్ణమి రోజు ఎలా ఉంటారో మీ అందరికీ కూడా అమ్మవారి గురించి తెలిసిన విషయమే. కాబట్టి గుడి ఆవరణలో మాత్రం టెంపుల్కి దూరంగా ఉపగృహాలను నిర్మించుకోవడం చాలా మంచిది. లేదంటే మీరే నష్టపోతారు. ఎవరైనా చెప్పని గుడికి డిస్టెన్స్ మెయింటెనెన్స్ చెయ్యండి. సరే, చూశారు కదండి మా వీడియోలో మీకు ఈరోజు ఫుల్ పవర్ఫుల్గా మేము ఈ వీడియో అనేది చెప్పడం జరిగింది. క్లియర్గా మీరు అర్థమైంది కదండి. ఇలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే మా బాలాజీ వాస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, షేర్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.